చివరికి స్వర్గానికి చేరడాన్ని మీరు రూఢిచేసుకోండి. మీ ఆధ్యాత్మిక ప్రగాఢ విశ్వాసాలను అనుభవంలోకి తెచ్చుకోవడానికి మీరు ప్రయత్నించినప్పుడు మీకోసం మరో లోకం వెల్లడి కావడం మొదలవుతుంది. మీరొక చర్చిలో చేరాం కదా అని మీకు రక్షణ ఉంటుందన్న తప్పుడు ఆలోచనతో బతక్కండి. దైవాన్ని తెలుసుకోవడానికి మీకు మీరే ప్రయత్నించాలి. మీరు ఎంతో ఆధ్యాత్మిక జీవనులని మీ మనసు తృప్తిపడవచ్చు. కానీ మీ ప్రార్థనలకు సూటి సమాధానాలు వచ్చి మీ చైతన్యం సంతృప్తమయ్యేదాకా ఔపచారికమైన మత ప్రమేయం మీకు ఎంత ఉన్నా అది మిమ్మల్ని రక్షింపజాలదు. భగవంతుడు సమాధానమియ్యకపోతే ఆయన్ని ప్రార్థించడం వల్ల లాభమేమిటి? ఆయన దగ్గర నుంచి సమాధానం పొందడం కష్టమే అయినప్పటికీ మనం పొందగలుగుతాం. చివరికి స్వర్గానికి చేరడాన్ని మీరు రూఢి చేసుకోవడానికి ప్రార్థనలు ఫలప్రదాలయ్యే వరకు వాటి శక్తిని మీరు తప్పకుండా పరీక్షించాలి. నాకు బాగా చిన్నప్పుడు నేను ప్రార్థన చేసినప్పుడు నా ప్రార్థనకు సమాధానం వచ్చి తీరాలని నిశ్చయించుకున్నాను. ఆ విధమైన నిశ్చయమే మార్గం. అప్పుడు మీ సంకల్పాన్ని భగ్నం చేయడానికి అనేక పరీక్షలు ఎదురవుతాయి. కానీ సమాధానమిచ్చే భగవంతుడి శక్తి అపరిమితమైనది. పట్టిన పట్టు విడవకుండా కొనసాగే మీ సంకల్పశక్తి ఆయన సమాధానాన్ని రప్పిస్తుంది. మీ ఆలోచనలను ఏకాగ్రం చేయడం నేర్చుకోవాలి మీరు. కాబట్టి ఏకాంతంగా ఉండడానికి టైము ఉండడం ముఖ్యం. ఎడతెరిపి లేని ఇతరుల సాంగత్యాన్ని తప్పించుకోండి. వాళ్ళలో చాలామంది స్పాంజీ లాంటి వాళ్ళు, మీలోంచి ప్రతీదీ లాగేస్తారు. అయినా దానికి బదులుగా మీరు ఏదైనా పొందడమన్నది అరుదు. ఇతరులు చిత్తశుద్ధి గలవాళ్ళు, బలిష్ఠులు అయినట్లయితే ఉదాత్తమైన ఆత్మగుణాలను మీరు వినిమయం చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ ఇతరుల చిత్తశుద్ధిని, బలాన్ని మనసులో ఉంచుకునేటట్లయితే వాళ్లతో ఉండడం మంచిదే. సోమరితనంతో కాలక్షేపం చేయకండి మీరు. చాలామంది ముఖ్యం కాని పనుల్లో మునిగి ఉంటారు. మీరు ఏం చేస్తున్నారని వాళ్ళని అడగండి. అబ్బో, ఒక్క నిమిషం తీరిక లేకుండా నాకు పనే పని అంటూ వాళ్ళు జవాబు చెప్పడం మామూలు. కానీ అంత తలమునకలై చేసిన పని ఏమిటో వాళ్ళు జ్ఞాపకముంచుకోలేరు. అత్యధికమైన వేడుకలు కూడా మీ మానసిక శక్తులను బలహీనపరుస్తాయి. మీరు ప్రతిరోజు సినిమాలకు వెళ్ళేటట్లయితే వాటి ఆకర్షణ పోతుంది, విసుగెత్తిపోతారు. సినిమాలన్నీ మూలతః ఒకటే. ప్రియులు, కథానాయకులు, దుష్టులు, చక్కని చలనచిత్ర కథను మనం ఆనందించవచ్చు. కానీ జీవితం అలా ఉండడం అరుదు. అలా కాకుండా మరీ వాస్తవికంగా ఉన్నట్లయితే వినోద కాలక్షేపానికి వెళ్ళేవాడు జీవితాన్ని ఉన్నది ఉన్నట్లు ఇంకా చూడాలని ఎందుకు కోరుకుంటాడు? జీవితం చిక్కులమారి, దానితో అదేవిధంగా వ్యవహరించాలి మనం. మొదట దాన్ని మనమే అదుపులో ఉంచుకోకపోతే మనం ఎవరికీ సహాయపడలేము.
సర్వకార్యసిద్ధి కార్యశాల ఏకాగ్రమైన ఆలోచనపు ఏకాంతతలో గుప్తంగా ఉంటుంది. అది గుర్తుంచుకోండి. ఈ కార్యశాలలో ప్రతికూలమైన కష్టాల మీద విజయం సాధించడానికి మీ సంకల్పపు నమూనాలను నిరంతరాయంగా చేస్తూ ఉండండి. మీ సంకల్పాన్ని అవిచ్ఛిన్నంగా వినియోగిస్తూ ఉండండి. మీ కాలాన్ని వృధా చేయకపోతే ఈ కార్యశాలలో పనిచేయడానికి పగలు రాత్రి మీకు అవకాశాలు చాలా ఉంటాయి. రాత్రిపూట నేను ప్రపంచపు అభ్యర్థనల నుంచి వైదొలగి ప్రపంచానికి పూర్తి అపరిచితుడిలా ఒంటిగా ఉండిపోతాను. అదంతా ఖాళీ ఒంటిగా నా సంకల్పశక్తితో నేను ఏం చెయ్యాలని కోరుతున్నానో, ఎలా చెయ్యాలని కోరుతున్నానో ఖచ్చితంగా నా మనస్సులో నేను నిర్ధారణ చేసుకునే వరకు నా ఆలోచనలను అభీష్ట దిశవైపు సాగిస్తాను. అప్పుడు నా సంకల్పాన్ని సత్కార్యాల మీదికి మళ్లిస్తాను. దీనివల్ల నాకు సఫలత సిద్ధిస్తుంది. ఈ విధంగా నేను నా సంకల్పశక్తిని చాలాసార్లు అమోఘంగా ఉపయోగించాను. కానీ సంకల్పశక్తి వినియోగం అవిచ్ఛిన్నంగా జరగకపోతే పని కాదు. దైవ సంకల్పంతో నిండిన సంకల్పశక్తి నా లక్ష్యాన్ని సిద్ధింపచేస్తుంది అని చెప్పగలగడం, తెలుసుకోగలగడం అద్భుతమైన అనుభూతి. సోమరితనంతో మీరు ప్రతీదీ దైవశక్తికే విడిచిపెట్టి దేవుడిచ్చిన సంకల్పాన్ని ఉపయోగించడం ఉపేక్షించినట్లయితే ఫలితాలు రావు. దైవశక్తి తనంతట తాను మీకు సహాయం చేయాలనే కోరుతుంది. మీరు బుజ్జగించనక్కర్లేదు. దేవుడి సంతానంగా కావలసిన దాన్ని గట్టిగా కోరేందుకు, ప్రవర్తించేందుకు మీరు మీ సంకల్పాన్ని ఉపయోగించక తప్పదు. అద్భుతమైన శక్తిగల భగవంతుడు ఎక్కడో స్వర్గంలో ఎంతో దూరాన ఉన్నాడని మీరు నేల మీద కష్టాల్లో కూరుకుపోయి నిస్సహాయంగా ఉన్న అల్పమైన కీటకాన్ని అనే తలపును పారదోలాలి. మీ సంకల్పానికి వెనకాల గొప్ప దైవ సంకల్పముందని గుర్తుంచుకోండి. అయినా మీరు అందుకోవడానికి సిద్ధంగా ఉంటేనే కాని మహాసముద్రం లాంటి ఆ శక్తి మీకు సాయపడ్డానికి రాదు. Thank you.